Hi friends, welcome to Hari Ongole Bulls. Friends, ఈరోజు ధర్మవరం గ్రామంలో సబ్ జూనియర్ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. PVSR bulls, Pavuluri Veeraswamy Chowdary గారండి. బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా అండి. వారి సబ్ జూనియర్ గిత్తలు ఇక్కడికి రావడం జరిగిందండి. డ్రాలో మూడో కాడండి సబ్ జూనియర్ విభాగంలో. బుడ్డగిత్త, బోడిగిత్త అండి. మరి ఈ ధర్మవరం గ్రామంలో సబ్ జూనియర్ విభాగంలో ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో కింద కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు. ఒంగోలు జాతి సీనియర్ పశు పోషకులండి. మొత్తం వీరి దగ్గర ఆరు గిత్తలు ఉన్నాయండి ఇప్పటికి. ఫ్రెండ్స్, మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది, ప్రతి ఒక్కరు వీక్షించండి.